సతి కౌంగిట తత్పతి తత్పతి కౌంగిట సతియుజేరి పవళించి కలన్ మృతి జంది మేలుకని సుస్థితులై ఒకరొకరి కట్టి చేష్టాదల్పుదూరా సిగ్గెడలియా చేష్ట నిల్పుదూరా. ప్రతి లేని గురు బోధ స్థితి జందట్లనే సంతతి తిరిగి లేనెరుక గతి ఇట్టిదని దాని చేష్ట దెల్పుదూరా సిగ్గెడలియా చేష్ట నిల్పుదూరా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకునుచు శ్రీమద్భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువులలో గురుమంత్ర ప్రతాపమునందు ఇరవై ఏడవ కందార్థం అనగా చివరి కందార్థాన్ని మనం ఈరోజు ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో గురుబోధ అనగా పరిపూర్ణమును ఎరుకను ఎరిగి తదుపరి ఎరుకను విడవటమే పరిపూర్ణ బోధ. దేనితో అయితే పరిపూర్ణాన్ని ఎరిగావో దానిని వీడుటే అని తెలియజేసి, ఇంకా ఈ కర్పూర శిఖా న్యాయం ఏదైతే ఉన్నదో అగ్ని కర్పూరవత్, గురుదేవులు శిష్యునకు బోధ బోధించేటప్పుడు శిష్యుడు ఆ బోధని అందుకునేటప్పుడు ఇరువురు కూడా అగ్ని కర్పూరముల వలె వెలిగి తదుపరి రెండూ లేకుండా పోయినట్లుగా ఇక్కడ గురు శిష్యులు ఇరువురు కూడా ఆ గురు శిష్య భావము అనబడేటువంటిది రహితమై పరిపూర్ణ స్థితిని చెందుతారు అని తెలియజేసినటువంటి గురుదేవులు ఈ గురుమంత్ర ప్రతాపం చివరి కందార్థం ద్వారా నాయనా శిష్య సతి కౌంగిట తత్పతి తత్పతి కౌంగిట సతియుజేరి పవళించి కలన్మృతి జంది మేలుకని సుస్థితులై ఒకరొకరి కట్టి చేస్తా దెల్పుదురా సిగ్గెడలియా చేస్తా నిల్పుదురా శిష్య.
మనం నిజ గురు శిష్యులైనటువంటి వారు, అహం రహితులైనటువంటి వారు, ఇక వారికి మరలా మూలము లేని గుర్తెరిగే శరీరము యొక్క భ్రాంతి ఉండదు నాయన. అక్కడ ఉండరు శిష్య వాళ్ళు. వారు మనం చూసేందుకు అలా ఉంటారేమో కానీ వారిలో అది లేదు శిష్య. వారిలో అహం అనేది సంపూర్ణముగా రహితమై ఉన్నది నాయన. ఇక వారు ఆ చేష్టలో ఉండరు శిష్య. ఎలా అంటే దీనికి ఒక చక్కని యుక్తి చెప్తాను నాయన. సతి కౌంగిట తత్పతి, సహధర్మచారిణి యొక్క కౌగిలిలో ఆ పరిష్వంగంలో భర్త, అలానే తత్పతి కౌంగిట సతీయుజీ, ఆ భర్త యొక్క కౌగిలిలో ఆ ఇల్లాలు, ఆ భార్యామణి పవళించి ఇరువురు కూడా ఏకశయ్యపై పవళించారు. అయితే పవళించిన పిమ్మట కలన్ మృతి చెంది కలలో వారికి ఒక కల వచ్చింది. భార్యకు ఒక కల వస్తుంది, భర్తకి ఒక కల వస్తుంది. అంటే ఇరువురికి ఒకే కల ఎప్పుడూ రాదు. నా కల నాదే, నీ కల నీదే శిష్య. మృతి చెంది మేలుకని అలా కలలో మృతి చెందినట్లుగా కల వచ్చింది. భర్తకు తన భార్య మరణించినట్లుగా కల వచ్చింది. అలానే భార్యకు తన భర్త మరణించినట్లుగా, తను విధవ అయినట్లుగా కల వచ్చింది. మేలుకని మరలా జాగ్రత్త అవస్థలోకి వచ్చారు. స్వప్నం నుంచి సుస్థితులయ్యారు. మరలా యథాప్రకారం మేలుకన్నారు. ఒకరొకరి కట్టి చేష్ట తెలుపుదురా. కలలో వారు ఏ విధంగా అయితే మరణించి ఆ కార్యక్రమాలు జరిగాయో వాటిని మరలా చెప్పుకుంటారా? పోని సిగ్గెడలి ఆ చేష్ట నిలుపుదురా. ఆ కలలో జరిగినటువంటి విధానాన్నే మరలా సుస్థితులైనప్పుడు జాగ్రత్తలో నిలుపుకుంటారా? అలా కుదరదు కదా శిష్య. ఇంకొక విషయం చెప్తాను నేను. భర్త గారి కౌగిట భార్య, భార్య యొక్క కౌగిలిలో భర్త, ఇలా చేరారు. చేరి పవళించారు. పవళించిన తదుపరి కలలో మృతి చెందారు. ఇక్కడ ఏంటంటే శిష్య పవళించి కృష్ణ ప్రభువుల యొక్క లోతైన యొక్క విధానాన్ని మనం గ్రహించగలగాలి. దీంట్లో ఈ కందార్థంలో కుక్కోక మహర్షి రచించినటువంటి ఈ కామశాస్త్రము కుక్కోకము ఏదైతే ఉన్నదో దానిలో మన్మథావస్థలని ఉన్నాయి. అంటే అవి తొమ్మిది మొత్తం దశావస్థలుగా చెప్తారు వాటిని. ఈ చక్షు ప్రీతి, మనస్సంగమం, సంకల్పించటం అంటే కోరిక, ఇంకా నిద్ర పట్టనటువంటి జాగర స్థితి, ఇంకా కార్మ్యం అంటే దాని గురించి ఆలోచించి కృషించేటువంటి విధానం, విషయ విద్వేషం అంటే ఏ పని చేయాలనేటువంటి తలపు లేకుండా ఉండటం, ఇక లజ్జాత్యాగం, అక్కడ సిగ్గు ఉండకూడదు. భార్యాభర్తల మధ్య సిగ్గు ఉన్నట్లయితే సంతానవంతులు కాలేరు. ఇక ఉన్మాదం, ఆ స్థితిలో ఒకరిని ఒకరు మరచిపోయేటువంటి పిచ్చి. ఇక మూర్ఛ అంటే ఆ గిలగిలా అనబడేటువంటి విధానం కొట్టుకోవటం. ఇక మరణం, ఈ మరణము అనబడేటువంటిదే పదవ అవస్థ. ఇక్కడ కృష్ణప్రభులు వారు తీసుకున్నది మృతి చెంది అన్నప్పుడు ఇరువురు కూడా గాఢమైనటువంటి వారి యొక్క కలయికలో ఈ రతి అనంతర స్థితి ఏదైతే ఉన్నదో అలా అనుభవించారు వారు. అనుభవించిన పిమ్మట సుస్థితులై మరలా మామూలుగా అయ్యారు. ఆ సంఘము నుంచి విడిపడ్డారు. విడిపడిన పిమ్మట ఒకరొకరి కట్టి చేష్టా తెలుపుదురా. వారు చేసుకున్నటువంటి చేష్టలు ఏవైతే ఉన్నావో భర్త భార్యతో కానీ భార్య భర్తతో కానీ చెప్తుందా శిష్య? సరే, సిగ్గెడలి యా చేష్ట నిలుపుదురా. వారంతకు మునుపు ఎలా సంగమ స్థితిలో ఉన్నారో ఆ స్థితిలో ఉంటారా? మరలా అందరూ చూసేటట్టుగా ఉంటారా? ఉండరు నాయన. తద్విధానంగానే శిష్య గురు శిష్యులు కూడా ఎలా అంటే ప్రతిలేని గురుబోధ స్థితి చెంది అట్లనే, ప్రతి లేనటువంటిది, దీనికి సాటి అయినటువంటిది లేదు, దీనికి పోలిక అయినటువంటిది లేదు, దీనితో సరి అయినటువంటిది లేదు. అలాంటిది గురుబోధ. ఆ స్థితి చెంది అట్లనే సంతత తిరిగి లేనెరుక గతి ఇట్టిదని దాని చేష్ట తెలుపుదురా.
పరిపూర్ణమును ఉండచూసిన పిమ్మట ఇరువురు కూడా వైశ్వానర కర్పూరము వలె వెలిగి జాడ లేకపోయిన తదుపరి ప్రతిలేని గురుబోధ స్థితిని పొంది తిరిగి లేనెరుగ గతి, మూలము లేని గుర్తెరిగే శరీరం యొక్క గతి, దాని యొక్క వెర్రి చేష్టలు ఏవైతే ఉన్నవో సంతతం ఎప్పుడైనా సరే తిరిగి లేనెరుగ గతి ఇట్టిదని దాని చేష్ట తెలుపుదురా. అది గురువుకు దక్షిణగా అర్పించేసిన పిమ్మట గురు శిష్యులు ఇరువురు బోధస్థితి పురుషులైన పిమ్మట అలాంటి గురుబోధ స్థితి చెంది అట్లనే సంతత తిరిగి లేనెరుగ గతి ఇట్టిదని దాని చేష్ట తెలుపుదురా. సిగ్గెడలి ఆ చేష్ట నిలుపుదురా. సిగ్గు లేకుండా మరలా మూలం లేని గుర్తిరిగే శరీరము చేసినటువంటి ఈ శాస్త్రములు భాష్యములు వాటి వైపు చూస్తారా? చూడరుగాక చూడరు శిష్య. ఎలా ఎలా చూడరు? పైన చెప్పినటువంటి ఆ భార్య భర్తలు ఎవరైతే ఉన్నారో వారు చేసిన చేసుకున్నటువంటి ఆ సంగమ క్రియ ఏదైతే ఉన్నదో దానిని మరలా సిగ్గు లేక దానిని ప్రదర్శించరు, మరలా దాని వైపు చూడరు. ఇంకా కలలో మృతి చెంది లేకపోతే విధవరాలయ్యేటువంటి కల వచ్చినప్పుడు ఆ చేష్టలో ఉండాలని ఆ స్త్రీ కోరుకుంటుందా? లేకపోతే తను భార్యకు దూరుడయ్యేటువంటి కల వచ్చినప్పుడు దాని ఆ చేష్ట నిలుపుతాడా భర్త? నిలపరుగాక నిలపరు అని మనకు కృష్ణప్రభు దేశికేంద్రుల వారు నూట ఎనభై ఏడవ కందార్థం ద్వారా తెలియజేశారు. ఇది శ్రీమద్భాగవత కృష్ణ విరచిత ద్వైతాద్వైతరహిత పరమతత్వే గురుమంత్ర ప్రతాపనామ నవమోధ్యాయ. జై గురుదేవా.